అందరికీ నమస్కారం అండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆల్లో ఉంచుకోండి. అలాగే కొంచెం వీడియోని లైక్ చేసి చూడగలరండి. మీరు కూడా మీ యొక్క కోళ్లను మన ఛానల్లో అమ్మకానికి పెట్టాలనుకుంటే ఇప్పుడు కనబడుతున్న వాట్సాప్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియోకి అడ్రస్ వచ్చేసరికి చీరాల దగ్గర ఇంకొల్లు అనే విలేజ్ని పంపించారండి. నేను అడ్రస్ అనేది నేను డిస్క్రిప్షన్లో క్లారిటీగా మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు చూపిస్తున్న కోడిపుంజు అలాగే మరో కోడిపుంజు కూడా ఈ వీడియోలో అమ్మకానికి ఉందండి. ఈ కోడిపుంజు యొక్క రంగు వచ్చేసరికి డాగ, హైట్ అనేది ఇరవై ఒకటి అండి, బరువు వచ్చేసరికి రెండున్నర కేజీలు. అలాగే దీని యొక్క వయసు అనేది లెవెన్ మంత్స్ అండి. ఇది వచ్చేసరికి వన్ టైం విన్నర్ అండి. దీని యొక్క ధర వచ్చేసరికి పాతిక వందల రూపాయలు, ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ అండి. కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పారండి. అలాగే ఇప్పుడు చూపిస్తున్న మరో కోడిపుంజు కూడా అమ్మకానికి ఉందండి. దీని యొక్క రంగు వచ్చేసరికి అబ్రాస్ అండి. దీని యొక్క హైట్ అనేది మనకి ఇరవై రెండుగా చెప్పారు. బరువు వచ్చేసరికి మూడు కేజీలు అండి. అలాగే దీని యొక్క వయసు అనేది మనకి సంవత్సరం కోడిపుంజు చెప్పారండి. మనకి సంవత్సరంగా చెప్పారు మనకి దీని యొక్క వయసు అనేది. ఇది వచ్చేసరికి మంచి స్పీడ్ ఉన్న కోడిపుంజు చెప్పారండి మనకి. దీని యొక్క ధర మనకి మూడు వేల ఐదు వందల రూపాయలు చెప్పారండి. Three thousand five hundred rupees చెప్పారు. కొద్దిగా డిస్కౌంట్ అయితే ఇస్తామని చెప్పారండి. ట్రాన్స్పోర్టింగ్ వచ్చేసరికి ఒంగోలు, హైదరాబాద్, విజయవాడ ఈ త్రీ ఈ త్రీ ప్లేసెస్కి అయితే ట్రాన్స్పోర్టింగ్ అయితే ఉందని చెప్పారండి. మీకు కన్ఫామ్గా నచ్చి తీసుకోవాలనుకుంటే మన బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేయగలరండి. టైం పాస్ కాల్స్ అయితే వద్దండి. మీకు కన్ఫామ్గా నచ్చి తీసుకోవాలనుకుంటే చూసి అన్ని అన్నీ చూసుకుని తీసుకోండి. Thank you అండి.